Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ అర్జున్ అమృతల లవ్ స్టోరీకి బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you so much అండి. పార్ట్ వన్ పార్ట్ టూ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద లింక్ ఇచ్చేసాను, వెళ్ళి చూసేయండి. పార్ట్ వన్ పార్ట్ టూ చూస్తేనే ఈ పార్ట్ త్రీ అనేది మీకు అర్థమవుతుంది. చాలా రెస్పాన్స్ ఇస్తున్నారు, బట్ చూసే వాళ్ళంతా ఒక లైక్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేయండి స్టోరీ ఎలా ఉంది అనేది, ఎందుకంటే మీలాంటి వాళ్ళకి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో, ఇంకొంతమందికి వెళ్తుందన్నమాట. సో మీరు లైక్ చేయండి. And part one part two వాళ్ళ కలయికల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు పార్ట్ త్రీలో కూడా వాళ్ళ ప్రేమకు వచ్చిన అడ్డంకులు ఏంటి అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. And part four part five కూడా ఇంకా మీకు ఆకర్షణీయంగా ఉంటుంది. స్టోరీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎండ్ ఆఫ్ the story మీ అందరికీ బాగా నచ్చుతుంది అయితే అనుకుంటున్నాను. మీరు నా స్టోరీస్ని చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని స్టోరీ వచ్చిన వెంటనే మీ ఛానల్లోకి వచ్చేస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. లైక్ చేసేయండి వీడియోని. ఇక మనం పార్ట్ టూలో వాళ్ళ కలయికలు ఎంతో ఆనందంగా ఆనందంగా వాళ్ళ ప్రేమ అయితే అప్పుడే మొదలవుతుంది. కానీ ప్రేమ అన్నాక అడ్డంకులు ఖచ్చితంగా ఉంటాయి. అలాంటిదే ఈ ప్రేమలో కూడా కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ప్రేమ ఎప్పుడు పూలతో మాత్రమే నిండి ఉండదు. కొన్నిసార్లు ఆ పూల కింద ముళ్ళు కూడా దాగుంటాయి. తెలుసు కదా, గులాబీ పువ్వు ఎంత అందంగా ఉన్నా కొమ్మ మాత్రం ముళ్ళతోనే నిండి ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎన్నో అడ్డంకులు, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ దాటుకోవాలి. అలాంటిది ఈ ప్రేమ. అమృత అజయ్కి ప్రేమ అనేది ప్రపంచం మొత్తం అందరికీ తెలుసు. అలా తెలిసిన అందరికీ తెలిసిన ఆ ప్రేమలోని మొదటిసారి చీకటి, అంటే వాళ్ళ ప్రేమ ఎంతో అందంగా కొనసాగే టైంలో వాళ్ళ ప్రేమలోకి చీకటి ప్రవేశిస్తుంది. అంటే అజయ్ యొక్క కుటుంబానికి వీళ్ళ ప్రేమ గురించి తెలిసిపోతుంది. ఒక సాధారణ అమ్మాయి కోసం మన పేరు గౌరవాన్ని మంట కలుపుతావా అని అజయ్ వాళ్ళ తండ్రి ఆగ్రహంగా కోపంగా అంటాడు. అజయ్ వాళ్ళ తండ్రి యొక్క మాటని జవదాటలేక, ఎదురించలేక మౌనంగా ఉండిపోతాడు. ప్రేమ కోసం అసలు ఏం మాట్లాడాలో తెలియక అలా ఆగిపోతాడు. కానీ అమృత మాత్రం నమ్మకంగా అజయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు వస్తావని నేను నమ్మి ప్రతిరోజు నీ పత్రం చూస్తూ ఉన్న అంటే తను రాసిచ్చిన లేఖను, తన ఫోటోని చూసుకుంటూ ఉంటుంది. దేవుణ్ణి మొక్కుంటూ ఉంటుంది మా ప్రేమ గెలవాలి అని. కానీ ఆమెకు తెలియదంటే ఇక్కడ అజయ్ వాళ్ళ నాన్న కోపడుతున్నాడని తనకు తెలియదనమాట. కానీ ఆమె కంటతడి పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది దేవుడి ముందర కూర్చొని దువ ప్రేయర్ చేస్తూ. ఆమె చేతిలో ఉన్న చిన్న చిన్న పూలమాలలు, పూలు ప్రేమకు గుర్తు. కానీ ఇప్పుడు అవి వాడిపోయాయి. వాడిపోయిన పూలు మాత్రమేగా మిగిలిపోయాయి. తను ఎదురు చూస్తూనే ఉంది తన కోసం. ఆ సమయంలో అజయ్ మరో నిర్ణయం తీసుకున్నాడు. ఇంటిని వదిలి వెళ్ళిపోతాం అని. తన తండ్రిని ఎదిరించలేక ఇంటిని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. మన ప్రేమ కోసం నేను ఏదైనా చేస్తా అని నిర్ణయం అయితే తీసుకుంటాడు. అయితే ఆ నిర్ణయమే వాళ్ళ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అసలు ఏం జరిగింది అంటే వాళ్ళు పారిపోయారు, కానీ వాళ్ళ ప్రేమ ఎక్కడ ఆశ్రయం పొందలేకపోయింది. అసలు ఎన్ని అడ్డంకులు వచ్చాయనేది పార్ట్ ఫోర్ పార్ట్ ఫోర్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కామెంట్ చేయండి, వాళ్ళు పారిపోవడం రైట్ are రాంగ్గా చెప్పేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.